సాధన ఇన్సిటీ ఇంటర్నేషనల్ స్కూల్ నల్లగండ్ల తన ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న వార్షిక దినోత్సవం పనాచే ట్విస్టెడ్ టేల్స్ నవంబర్ 22, 2024 జరుపుకుంది. ఇది ఒక ఉత్తేజకరమైన థీమ్తో గతంలోని జ్ఞానాన్ని వర్తమాన పురోగతిలో కలుపుతుంది. ఈ సంవత్సరం theme "Twisted Tales: Fantasy Meets Reality" నేటి అధ్యాపకుల మనసులను రూపొందించడంలో సాంప్రదాయ కథనాల యొక్క కాలానుగుణ ఔచిత్యాన్ని జరుపుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ అజయ్ మిశ్రా, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, మా చైర్మన్ శ్రీ సునంద సూరపనేని, శ్రీమతి పద్మప్రియ సూరపనేని, చైర్పర్సన్ కుమారి సాధన సూరపనేని, managing director mister Murali Mohan, director operators MS Shodhana Sarohi, principal CBSE, Saritha Kumar, principal Cambridge, Shrimati Madhavilatha, vice principal, Shrimati Sirisha Kolli, academic head విచ్చేశారు. ప్రిన్సిపాల్ చదివిన వార్షిక నివేదిక సాధన ఇన్స్టిట్యూట్ ఇంటర్నేషనల్ స్కూల్ యొక్క వివిధ విజయాలను హైలైట్ చేసింది. ఈ సంవత్సరం అందుకున్న అవార్డులు: dynamic schools 2024, unique class rooms, engagement initiatives, excellence in learning assignment by Education Today, excellence in sports, ఎలోడ్రక్ India K-12 summit, grade excellent board పరీక్షల్లో ప్రతిభ కనపరిచిన సారా సక్సేనా, K Navajeevana, M Sindhu, Guinness Book of World రికార్డుతో ప్రవేశించిన భువన చెన్న, గ్రేడ్ ఫిఫ్త్ నన్ను సత్కరించారు. అకాడమిక్, స్పోర్ట్స్, ఇతర రంగాల్లో పాఠశాలకు పేరు తెచ్చిన విద్యార్థులకు ప్రశంసలను తెలియజేశారు. వార్షిక దినోత్సవ కార్యక్రమం సమకాలీన విద్యాపరమైన ఆవిష్కరణలతో క్లాసిక్ కథల నుండి కాలానుగుణమైన జ్ఞానం యొక్క కలయికను హైలైట్ చేసింది. ఈ కార్యక్రమం.